అందరికీ నమస్తే అండి కవర్ చేయాలంటే వైసీపీ నాయకుల తర్వాత రండి ఈరోజు జగన్మోహన్ రెడ్డి పర్యటన ఏదైతే ఉందో తన అక్రమాస్తుల కేసుల విషయం మన అందరికీ తెలిసిందే ఆ విచారంలో భాగంగా దాదాపు ఒక ఆరేళ్ళ బట్టి కోర్టుగా హాజరు అవ్వట్లేదు ఎగ్గొట్టేసీడు ముఖ్యమంత్రి హోదా అడ్డం పెట్టుకుని ఎగ్గొట్టేసీడు కొన్ని అధికారంలో ఉన్నాను ఆ తర్వాత అనేక కారణాలు చెప్పుకుంటూ నేను వస్తే ప్రభుత్వాలు భద్రత కల్పించాలి నా అభి నాకు అభిమానులు ఎక్కువ భయంకరంగా వచ్చేస్తారని చెప్పేస్తే నేను దాదాపు ఒక సంవత్సరం సంవత్సరం కాలం పోటీ గడుపు వచ్చేసాడు ఖచ్చితంగా నువ్వు ఇప్పటివరకు చెప్పిన మాటలు మేము విన్నాం అబ్బాయి అయ్యే కుదరవు ఇంకా ఖచ్చితంగా వ్యక్తిగతంగా హాజరు కావాల్సిందని చెప్పేసి కోర్టు ఆదేశాలు జారీ చేసింది ఆ నిమిత్తం ఈరోజు కోర్టుకి వెళ్తున్నాడు వీళ్ళు ఏమని చెప్తారు తెలిసేలో మా మీరు వెంకటరెడ్డి గారు మాట అనమాట ఒకసారి వినిపిస్తూ చూడండి నేను ఒక షెడ్యూల్ బయటకు వచ్చింది కదా జగన్మోహన్ రెడ్డి పర్యటన వివరాలన్నీ కూడా బయటకు వచ్చినాయి కోర్టులో ఒక గంటే ఉంటానని చెప్పేసి అని ఆ షెడ్యూల్లో ఉంది దానికి సంబంధించి లేవని ఏమని మాట్లాడతారంటే జగన్మోహన్ రెడ్డి కోర్టుకెళ్ళేది ఈ తన అక్రమాస్తుల కేసుల విషయాన్ని గురించి కాదంట జగన్మోహన్ రెడ్డి లండన్ అన్నాడు కదా మొన్న లండన్ నుంచి వచ్చిన తర్వాత కోర్టుకి వెళ్ళి కనబడ్డాంట అంటే హాజరు ఇచ్చుకోవడానికి వెళ్తున్నాడు అని మాట్లాడుతున్నాడు వాళ్ళు ఇంకా నేవరా బాబు జడ్జి గారు కోర్టు సిబ్బంది బెంగెట్టుకున్నారా అనలేదు రానున్న రోజులు అలా కూడా అంటారా లేదు లేదు జగన్మోహన్ రెడ్డి కోర్టుకెళ్ళి చాలా కాలం అయిపోతుంది కదా అక్కడ కోర్టు సిబ్బంది జడ్జి గారు బెంగెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి మీద అందుకని చెప్పేసి కనబడడానికి వెళ్ళాడని చెప్తారు ఇలా ఒకసారి వీడు ఏమన్నా మాట్లాడుతున్నాడు వినిపిస్తూ ఉండే జగన్మోహన్ రెడ్డి గారు షెడ్యూల్ ఇచ్చి కోర్టులో గంటసే ఉంటారు అన్నాడు కోర్టులో గంటే ఉంటారని చెప్పి డిసైడ్ చేస్తారా అని చెప్పి ఈ బోర్టు షెడ్యూల్ ఆ షెడ్యూల్ ప్రకారం అది గంట అవ్వచ్చు రెండు పావు గంటలోనే అయిపోవచ్చు లేదంటే రెండు గంటలు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నది కోర్టుకి ఓన్లీ ఆయన లండన్ పర్యటనకు వెళ్ళేటప్పుడు తీసుకున్నటువంటి అనుమతిలో పర్యటన అనుమతి అప్పుడు మీరు పర్యటనకి వెళ్ళి వచ్చిన తర్వాత ఒకసారి వ్యక్తిగతంగా హాజరవ్వాలి అని ఇచ్చారు దానికి సంబంధించి వెళ్తున్నాడు కంగారు పడమా జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరందరూ పెట్టించినటువంటి తప్పుడు కేసులకు అది విచారణ దాంట్లో మీద వాదనలు జరుగుతానే ఉంటే అవుతారు జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా హాజరవాల్సిన పని లేదని చెప్పి డైరెక్ట్ గా కోర్టే ఇచ్చింది సో ఇప్పుడు కేవలం లండన్ సంబంధించి మాత్రమే అది ఒకసారి చేసింది ఇంకా లండన్ పర్యటన అయిపోయింది ఎల్లు వచ్చేసాడు కదా ఇంకా దాని గురించి ఎందుకు పిలుస్తారు ఆ మాత్రం బుర్ర లేకుండా ఉన్నారంట రాష్ట్ర ప్రజలంతా కూడా మరీ అంత మెట్టకాల కింద లెక్క కంటారా మీకు ధనం పెడతామా మమ్మల్ని అమాయకులు అనుకోవడంలో తప్పులేదు కానీ మరీ మెట్టకాల కింద వేసి వీళ్ళంతా కూడా ఎరుపప్పల్లే మనం ఏం చెప్పినా కానీ గొర్రెలా తింటారు అనుకోదురా కోర్టు అందుకు పిలిచిందా లండన్ వెళ్ళావు కదా ఒకసారి రుచి కనబడు నీ పర్యటన విశేషాలు ఏమైనా ఉంటే కనుక ప్రయాణం బాగా జరిగిందా అక్కడేం అసౌకర్యాలు ఏం కలగలేదు కదా అంతా బాగుంది కదా భోజనానికి గట్రా ఎలాంటి లోటుపాట్లు లేవు కదా అని చెప్పేసి అని పిలిచి పోరం బొగ్గలరా మీరు ఎంత పోరం అంటే నాకు అర్థం పట్టు మనం ఉన్నా నిజం మాట్లాడుకోలేము మనం ఉన్నది ఉన్నట్టుగా చెప్పలేమా ఇక్కడికి వచ్చి అప్పబ్బా కోరులో అయిపోయింది పర్యటన గురించి ఎందుకు పిలుస్తారా నాకు అర్థం పర్యటనకి వెళ్ళి వెళ్ళొచ్చిన తర్వాత కోర్టులో కనబడమన్నారా హాజరు ఎంచుకోమన్నారా అటెండెన్స్ మళ్ళీ ఇంకా ఇంకేమన్నారో చెప్పండి పర్లేదు వింటాం మీరు ఎన్ని చెప్పినా మేము వింటాం అలా అమాయకులు కదా మాకేం తెలదు కదా నిజానికలు మాయే అమాయకులు రాష్ట్రంలో చదువు చాలామంది చదువుకోలేని వ్యక్తులు ఉన్నారు మీరు ఎన్ని ఉపన్యాసాలు చెప్పినా మేము నమ్మేస్తాం చెప్పపోయారా యోగక్షేమాల కోసం పిలుస్తున్నారని చెప్పేసి అని వింటాం మేము ఇక్కడ చక్కగానే మాట్లాడచ్చు తప్పే కవర్ చేయచ్చు తప్పలేదు మరింత అడగోలుగా కవర్ చేయకూడదా గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో దాదాపు ఒక రెండు మూడు సార్లు నాలుగు సార్లు లండన్ వెళ్ళాడు ఈ ఆరేళ్లలో అంటే కోర్టుకి ఎగోటేసిన తర్వాత చాలాసార్లు కోర్టు అనుమతులు తీసుకొని విదేశాలకి ఎల్లు వచ్చాడు అన్న ఇల్లు వచ్చింది ప్రతీసారి నాపల్ కోర్టుకి వెళ్ళాడా వెళ్ళలేదుగా అప్పుడు పిలవలేదుగా అంటే ఇప్పుడు యోగక్షేమాలు తెలుసుకోవడానికి సౌకర్యాలు అన్నీ బాగా ఉన్నాయో లేదో కనుక్కోవడానికి అక్కడ భోజనానికి లోటుపాట్లు లేవు కదని చెప్పి కనుక్కోవడానికి పిలుపుతున్నారా అభిచే ఇంకా చెప్పండి రా పర్లేదు వింటామా మీరు చెప్పేటోళ్ళు మేము వినేటోళ్ళు మీరు ఎన్ని చెప్పినా చేస్తాం సిగ్గుపడా హా దోచేసింది కాకుండా తినేసింది కాకుండా పదహారు నెలలు జైల్లో ఉన్నాడు నలభై మూడు వేల కోట్ల రూపాయలు జప్తు చేశారు దానిలో పదేళ్ళ బట్టి బెయిల్ పైన బయట ఉన్నాడు ఆరేళ్ళ బట్టి విచారణ ముందుకు సాగనవ్వట్లేదు వ్యక్తిగతంగా హాజరవ్వాలని చెప్పేసి ఇప్పటి నుంచి కాదు రెండు మూడు నెలల బట్టి చెప్తున్నారు ఒక పిటిషన్ ఒకటి ఇంకొక పిటిషన్ అది ఒక పిటిషన్ ఇదిగో పిటిషను నాకు ఆదు ఉందా నాకు ఇది ఉందా నేను అక్కడికి వెళ్ళాలి నేను ఇక్కడికి వెళ్ళాలా నేను రావడానికి వీలు పడతావు ఆఖరికి మొన్న కూడా ఏమని మాట్లాడేట్రా మొన్న రీసెంట్గా ఒక వారం రోజుల కింద ఒక పిటిషన్ వేసాడు కదా నేను వచ్చే ప్రభుత్వాలు భద్రత కల్పించలేవు నేను పెద్ద మగోన్ని అల్లార్లో జరుగుతాయి నా అల్మార్లు అంతా రోడ్డు ఎక్కేసి గిలగల్ గిలిగలు కొట్టేస్తుంటారు అక్కడ కావాలంటే వీడియో కాన్ఫరెన్స్లో నేను పాల్గొంటాను ఈ పోటు కోసం అన్నం కా నవ్వురా బాబు జడ్జీలు అందరినీ ఇంటి అవ్వలేదు సంతోషం నేను అక్కడికి రాలేని మీరేరియా అన్నాడంటే నిజంగా నవ్వుదురేమో మాట్లాడచ్చు రాజకీయంగా బోల్ విమర్శలు చేయచ్చుకొని మరి ఎడ్డగోలు ఎంత అడ్డగోలుగాను ఒక దొంగని పెద్ద నాయకుడిగా ఆ పోల్ చేసి రుద్దేత్తనారా రుద్ద మాకండి మాకు మా మీద చాలు కవర్ చేసింది చాలు పైగా ఈడు బూతికిట్టు అని మాట్లాడటం మరి సాక్షిలో వచ్చే వార్తలను ఉద్దేశించి యజమానుని మేమేం అన్నాలో సరేరా మీరే కాదనట్లేదు నేను ఆంధ్రజ్యోతిని ఉద్దేశించో లేదంటే రాధాకృష్ణ గారిని ఉద్దేశించో టీవీ ఫైవ్ని ఉద్దేశించో నాయుడు గారిని ఉద్దేశించో మీరు రకరకాల పేర్లు పెట్టి మాట్లాడే మీరు సాక్షిని ఉద్దేశించి సాక్షి పత్రికను ఉద్దేశించి సాక్షి టీవీని ఉద్దేశించి యజమానులు అయినటువంటి వ్యక్తులు ఉన్నారు కదా కొంతమంది వాళ్ళని ఉద్దేశించి మేము మాట్లాడితే భూతి జగన్ అనో ఇంకొకటనో ఇంకొకటనో బాగుంటుందా మనకు ఒక రోత పత్రిక ఉంది మనకు ఒక రోత టీవీ ఉంది పొద్దులే తన్ని అబద్ధాలు మాట్లాడుతూ ఉంటాం బాగా ఇక్కడికి వచ్చి ఎక్కుమాలు తానుమా ఈడు మాట్లాడే మాట్లాడ ఇది ఈడనే కాదు వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా మొత్తం అంతా కూడా అదే ఇదే స్క్రిప్ట్ అనమాట సేమ్ స్క్రిప్ట్ అక్రమాస్తుల కేసులో విచారణ నిమిత్తం కోర్టుకి వెళ్ళట్లేదు అటెండెన్స్ హాజరనమాట వ్యక్తిగతంగా కనబడాలంట కనబడడానికి వెళ్తున్నాడని చెప్పేసి అని మాట్లాడుతున్నారు ఒకసారి ఇంకో కొద్దిగా ఉంది వినిపించిన తర్వాత చ కాసేపు కానీ ఇప్పుడు వాళ్ళ అభిమానులు వేసే ట్వీట్లు ఉంటాయి కదా వైసీపీ కార్యకర్తలు వీళ్ళందరికీ కూడా ఒక స్క్రిప్ట్ ఇస్తారు ఆ స్క్రిప్ట్ నేను చదివినిపిస్తాను చూడండి ఇక్కడ చీఫ్ చేస్తా మిస్ అయింది అది ఇదే స్క్రిప్ట్ వాళ్ళ కార్యకర్తలు కూడా వైసీపీ కార్యకర్తలు కూడా సేమ్ స్క్రిప్ట్ ఇప్పుడు ఇది వీడేదైతే మాట్లాడాడో లండన్ పర్యాటన నుంచి వచ్చిన తర్వాత అని చెప్పేసి అని సేమ్ స్క్రిప్ట్ వాళ్ళు కూడా ఇంక అందులో తిరిగిలేదుగా వీడు మాట్లాడిందే వాళ్ళు కూడా రుద్ది అవుతున్నారు అనమాట ఇకనైనా సరే కాస్త సిగ్గుపడంటారా మరి అంత జనాలు అంత ఎర్రోళ్ళు కాదు పిచ్చోళ్ళు కాదు అంత అమాయకులు కాదు జగన్మోహన్ రెడ్డి కోర్టుకి ఎందుకు వెళ్తున్నాడో తెలుసుకోలేనంత అంత అమాయకులు కాదు అయిపోయిన పర్యాటన గురించి ఎందుకు రమ్మంటారా సీబీఐకి తెలియదా జగన్మోహన్ రెడ్డి ఇండియాకు వచ్చినప్పుడు అంటే ఇండియాకు వచ్చాడండి పాస్పోర్ట్ హ్యాండ్ ఓవర్ చేశారు కదా జగన్మోహన్ రెడ్డి లాయర్ల ద్వారా గానో లేదంటే ఇతర ద్వారా ఇంకెవరి ద్వారా కానీ సరే జగన్మోహన్ రెడ్డి పాస్పోర్ట్ని సీబీఐకి అప్పచెప్పారు కదా దాని అర్థం ఏంటి జగన్మోహన్ రెడ్డి ఇండియాలో ఉన్నట్టే కదా లేదు లేదు అన్న నుంచి ఒకసారి కనబడమన్నారు వచ్చారో లేదో తెలుసుకోవాలి కదా అయ్యా ఇంకా నయ్యరా బాబు ఈనో సోషల్ మీడియా టెక్నాలజీ పెరిగింది ఇలా అన్నా ఉండగలిగాం కానీ లేకపోతే నా అవి బాబు మీరు ఎన్న చెప్తారా బాబు జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా దేవుడితో మాట్లాడుతున్నారని ఆ దేవుడే జగన్మోహన్ రెడ్డి అని ఈయనే అమాయకులు ఉండి మీరు ఎన్ని మాట్లా మాట్లాడతారా అంత పచ్చి అబద్ధాలు మాట్లాడడానికి సిగ్గెనిపించట్లేదు అసలు ఇక్కడ కూడా మరి కవరింగే సంతోషం ఇంకా అక్కడికి ఆపేసేయడం ఇంకా ఇంకా బంగెట్టుకున్నామనో లేదంటే పెళ్ళికి వెళ్తున్నాడు అనో వెళ్తున్నారని చెప్పలేదు అవి వద్దు జనానికి తెలుసు ఒక క్లారిటీ ఉంది జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తండ్రి అధికారంలో ఉన్నప్పుడు ఎంత దోచేశాడు ఎంత తిన్నాడు ఎన్ని నెలలో జైల్లో ఉన్నాడో ఎన్ని వేల కోట్ల రూపాయలు ఈడీ జప్తు చేసింది అనేది ఒక క్లారిటీ ఉంది అలాగే ఇక్కడికి వచ్చి మీరు అడగోలుగా వాదించొద్దండి అండి అది మీ పరువే అది రోజు రోజుకి దిగజారిపోద్ది చెప్పండి విమర్శించండి కాదని ఇట్లా ఉన్న వార్త ఉడికి అంట వెళ్ళేది దేనికి దాని గురించే కదా రాసేది పైగా ఎక్కడికి వచ్చి తప్పుడు వార్తలని అదని ఇదని దని ఎందుకు వచ్చిందికి వెళ్తానోరా ఇది మీరే మాట్లాడాలి వార్తలు రాయడం గురించి అందులో ఉన్న నిజాల గురించి మీరు చెప్పాలని వినాలి పొద్దులే సాక్షులు అన్నీ అబద్ధాలు ఉంటాయి ఒక్క డేట్ మినహాయించి డేటు వారం అంటే ఆ రోజు ఏదైతే ఉందో అది డేటు అరండి మినహాయించి వంద అక్షరాలు రాస్తే అందులో తొంభై తొమ్మిదిన్నర అబద్ధాలు ఉంటాయి దానికి లేదు అసలు అబద్ధాల గురించి మీరు మాట్లాడకూడదు ప్రచారాల గురించి మీరు మాట్లాడకూడదు తప్పే ఉంది జగన్మోహన్ డౌన్ అక్రమాస్తుల కేసులో విచారణకే వెళ్తున్నాడు తప్పే ఉంది అందులో చెప్పండి అది పది ఎలబట్టి బయట ఉన్నాడని చెప్పేసి జనానికి తెలియదా పదహారు నెలలు జైల్లో ఉన్నాడని చెప్పేసి జనానికి తెలియదా నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఈడీ జప్తు చేసిందని చెప్పేసి జనానికి తెలియదా ఇంకా వచ్చి అడ్డగోలుగా వాదిస్తూ అలా జరిగింది ఎలా జరిగింది తప్పుడు ప్రచారం చేస్తున్నారు తప్పుడు ప్రచారం చేసేది మీరు కవర్ చేసుకోలేక చచ్చిపోతున్నారు నిన్నటి నుంచి వెళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డి పర్యటన ఏదైతే ఉందో ఈ పర్యటనకు సంబంధించి కవర్ చేసుకోవాలి చచ్చిపోతున్నారు వాళ్ళు ఇంకెప్పుడు కూడా ఇలాంటి పిచ్చపచ్చ మాటలు మాట్లాడమాక